Guys, welcome to the most special Bonalu vlog అనమాట. నేను మా అక్క ఇంకొక అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళు బోనాలు ఫెస్టివల్ చేస్తున్నారంటే. సో మేము వెళ్ళేసరికి అంతా డెకరేషన్ అయితే చేసేసారండి. ఇలా మన కలుషం ఉంటుంది కదా, దానికి అంతా పసుపు కుంకుమ రాసేసి దానికి కళ్ళు నాలుక అవన్నీ పెట్టేశారనమాట. చూస్తున్నారు కదా, అలా అయితే ఇలా ఫేస్ రూపంలాగా తీసుకొచ్చేసారనమాట. ఒక కలుషంలోనేమో పెరుగన్నము, ఇంకొక కలుషంలో ఏమో బెల్లం అన్నం వేసేసి ఆల్రెడీ పెట్టేసుకున్నాం అనమాట. దాని తర్వాత వేపాకులు తీసుకొని ఇలా మంచిగా పేర్ చేసుకొని మనం ఆ పెద్ద కలుషం ఏదైతే ఉందో దాని మీద చిన్న కలుషం ఆగేలాగా మొత్తం నీట్గా పెట్టేసుకోవాలండి. ఇక్కడ మేము చూస్తున్న విధంగా ఇలా తిక్కుగా పెట్టేసుకుంటే ఏంటంటే మన పైన కలుషం అనేది మనం హెడ్ మీద పెట్టుకున్నప్పుడు కూడా ఎటు కదలదనమాట. సో మా అక్క పట్టుకున్నప్పుడైతే చాలా కరెక్ట్గా సెట్ అయిపోయింది. దీన్ని తీసుకెళ్ళిపోయి దేవుడి దగ్గర పెట్టేశారు. తర్వాత ఇంకా రెడీ అవ్వడానికి వెళ్ళిపోయామన్నమాట. సో ఈ చిన్నోడైతే మా అక్క వాళ్ళ బాబు అనమాట. వాడికి కొంచెం వీడియోలో చూడాలంటే సిగ్గు అనిపించి చూడకుండానే చెప్పండి గాయస్ చెప్పండి గాయస్ ఎలా ఉన్నారని చెప్పేసి మీతో మాట్లాడుతున్నాడు.
చెప్పండి గాయ్స్.
చెప్పండి గాయస్.
సో అందరైతే వచ్చేసిన తర్వాత మా అక్క అక్షంతలు కలుపుతుందనమాట, పూజకి పనికొస్తాయని చెప్పేసి. దాని తర్వాత అందరము కాళ్ళకి పసుపు రాసేసుకున్నాము. అండ్ ఇంకా చేతులకి తోరణాలు కూడా కట్టేసుకున్నాము అందరము. ఇక అందరం గుడికైతే వెళ్ళిపోదాం అనుకునే ముందు ఇంకా ఇలా కొంచెం బొట్టు పెట్టేసుకున్నాం అనమాట. ముందుగా ఇలా పసుపు పెట్టేసుకొని ఫోర్ హెడ్ మీద అందరం అలానే పెట్టుకున్నాము. దాని తర్వాత ముత్తైదులు ఉంటారు కదండి, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ బియ్యము అక్షంతలు కలిపారు కదా, అవన్నీ తీసి ఒక దగ్గర పెట్టారనమాట. ఆలోపే దీపం అంటించేసింది అనమాట మా అక్క. బోనం మీద పెట్టేసుకుంటాం కదా అదే. ఇంకా మేకని తీసుకొచ్చి మేకని దేవుడి దగ్గర చూపించాలి కదండి, అది అలా కూడా చూపించేసిన తర్వాత జల్దరిచ్చిందనమాట. ఒక మంచి సైన్ అయితే వచ్చేసింది మాకు పూజ చేయడానికి. మేము చిన్నప్పుడైతే కోడి కానీ మేకని కానీ ఇంటికి తీసుకొచ్చినప్పుడు చాలా భయపడే వాళ్ళమండి. ఈ పిల్లలైతే మంచిగా ఆడుకున్నారు. దాని తర్వాత ఇంకా బోనం చక్కగా రెడీ అయిపోయింది. దాని తర్వాత పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని పూలు అందరం పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము. మా అక్క వాళ్ళ హస్బెండ్ ఇంకా ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ అలా కొట్టేసి గుమ్మం ముందు అటు ఇటు పెట్టేసి దానికి కూడా బొట్టు పెట్టేయాలంటే.
నెక్స్ట్ ఇంకా దేవుడి దగ్గర ఉన్న బోనం తీసేసి మా అక్క తల మీద అయితే పెట్టేశాడండి. ఆ దీపం ఏదైతే ఉందో అది మనం గుడికి వెళ్ళేంత వరకు అలానే కాపాడుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంటి ముందు కొబ్బరికాయ అయితే కొట్టేసి దానికి కూడా పసుపు కుంకుమ రాసిన తర్వాతనే మా అక్క బయటికి వచ్చిందండి బోనం పట్టుకొని.
పెట్టుకోవడానికి
ఇంకా కిందికి దిగిన తర్వాత ఇంటి ముందు కూడా కొబ్బరికాయ కొట్టేసి కార్లో అయితే స్టార్ట్ అయిపోయామండి గుడి. ఎందుకంటే ఇక్కడ నుంచి కొంచెం దూరం అన్నమాట. సో బోనం పట్టుకొని కార్లో అలానే స్టార్ట్ అయిపోయాం మేమందరము.
మళ్ళీ
బోనాలమ్మ బోనాలు, బోనాలమ్మ బోనాలు.
సో బేసిక్గా బోనం అంటే భోజనం అని అర్థం అంట అండి. ఎందుకంటే అమ్మవారికి భోజనం పెడుతున్నట్టు అర్థం వచ్చింది. అసలు ఈ బోనం ట్రెడిషన్ ఎందుకు వచ్చింది అంటే మనం ఒక నైన్టీన్ లెవెన్ ఆ ఇయర్లో అనుకుంటా ప్లేగ్ డిసీజ్ వచ్చి చాలామంది చనిపోయారంటండి. అలా చనిపోతున్న టైంలో సోల్జర్స్ ఉంటారు కదా, వీళ్ళు వెళ్ళి అమ్మవారికి పూజించారంట. ఇలా ప్లేగ్ డిసీజ్ అనేది కొంచెం తగ్గించేస్తే అమ్మవారికి గుడి కట్టించి అందులో కాళీమాత అని పెట్టేసి అందులో భోజనం అంటే బోనంని సమర్పించుకుంటాము ఇప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ అని చెప్పేసి వాళ్ళు మొక్కుకునేసరికి ప్లేగ్ డిసీజ్ అంతా పోయిందంట అండి.
అప్పటి నుంచి ఇంకా ఎండాకాలం తర్వాత వర్షాకాలం వచ్చే ముందు ఫ్లూస్ అనేటివి ఎక్కువ వస్తూ ఉంటాయి కదండి. సో అందుకని చెప్పేసి పసుపు, వేపాకులు ఇవన్నీ యాంటీబయాటిక్ కాబట్టి ఇవన్నీ యూజ్ చేసి బోనం తయారు చేసి అందులో అమ్మవారికి నైవేద్యం లాగా పెట్టి అమ్మవారికి సమర్పిస్తారనమాట. సో that అమ్మవారు మన తోడుగా ఉండి మనల్ని కాపాడుతారు అని చెప్పేసి అందరి నమ్మకం అనమాట. ఇక్కడ గుడిలోకి వచ్చిన తర్వాత ప్రదక్షిణ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గరకు వచ్చేసి బోనం దించేసామండి, అమ్మవారి దగ్గర పెట్టేశాము. దాని తర్వాత ప్లేట్లో ఒక కొబ్బరికాయ, అమ్మవారికి సమర్పించే చీర అవన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని అమ్మవారి దగ్గర పెట్టేసామని పూజ చేయడానికి. సో అలా పెట్టేసిన తర్వాత ఇంకా మేము ఎదురుగా ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళామన్నమాట. మా దర్శనం అయిపోయి వచ్చేసరికి పూజారి గారు పూజ చేసేసారు. పూజ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ ఎక్కడైతే బోనం పెట్టామో అక్కడికి వచ్చేసి మన బోనంలో నైవేద్యం ఏదైతే ఉందో అది బయటికి తీసి ఒక ప్లేట్లో పెట్టేశామండి. దాన్ని పెట్టేసిన తర్వాత అందులోనే కొబ్బరికాయ, అగరబత్తులు, పూలు ఇవన్నీ తీసుకొని వేప చెట్టు ఉంటుంది కదా, వేప చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ సమర్పించేసామన్నమాట.
పూజ అంతా చక్కగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళే ముందు ప్రసాదం అయితే తీసేసుకొని దాన్ని తినేసి మేమందరం ఇంకా బయలుదేరడానికి స్టార్ట్ అయిపోయాము. గుడి నుంచి బయటికి వచ్చేసిన తర్వాత మా అక్క అయితే ఇలా కొంచెం మంచిగా ఫన్ చేస్తూ ఉందన్నమాట. కార్ దగ్గరకు వచ్చిన తర్వాత కొన్ని వీడియోస్ తీసేసుకొని ఫొటోస్ తీసుకొని ఇంకా మేము బయలుదేరిపోయాము ఇంటికి.
Blue,
ఇది
red, red, orange, orange,
ఇది ఇది ఆరెంజ్, ఇది గ్రీన్.
green.
మరి ఇదేంటి వచ్చావుగా నుంచో అది ఆమె చూడు.
పండగ అంటేనే చుట్టాలు, పిల్లలు అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవడం కదండి. సో ఇంకా మనం మన బిజీ లైఫ్స్లో అందరినీ కలిసేది ఓన్లీ ఫెస్టివల్స్కే కాబట్టి అప్పుడు ఇంకా గుడ్ టైం స్పెండ్ చేస్తే మనందరికీ మంచిగా ఉంటుంది. ఇంకా ఆబ్వియస్లీ ఫెస్టివల్ అంటే పిల్లలు ఉంటారు కదండి. ఈ పిల్లలు కూడా మంచిగా యాక్టివ్గా ఆడుకుంటున్నారనమాట ఇంట్లోనే. వీళ్ళని చూస్తూ ఉంటుంటే నాస్టాలజిక్ ఫీలింగ్ వచ్చిందనమాట. చిన్నప్పుడు మనం కూడా ఇలానే ఆడుకునే వాళ్ళం. ఇప్పుడంటే రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఎక్కువైపోయాయి, కానీ చిన్నప్పుడు అంతా ఫ్రీగా ఉంటుందని చెప్పేసి అనిపించింది. గుడిలో తీసుకొచ్చిన పువ్వు నా నేను క్రియేటివ్గా ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను, మీరు చూడండి.
Chair flower.
ఏంటిది నువ్వు తినవా?
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అక్క వీడియో తీస్తాను చూడు. అదిగో.
తెలంగాణ అనే కాదు, బోనం చేసుకునే ప్రతి ఒక్క ఆడపడుచుకి బోనం శుభాకాంక్షలు అండి. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చల్లగా ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ తోటి ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
హే గాయ్స్, సో ఇప్పుడే నేను నా టెంపుల్ అంతా ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చేసాము. సో ఫుల్ టయర్డ్, రాగానే ఇయర్ రింగ్స్ అవన్నీ తీసుకొని సో మంచిగా ఇలా పోనీ వేసుకుంటే బాగా హాయిగా ఉంది. So I hope you like this video. If you like it then please don't forget to give it a thumbs up and subscribe to our channel. See you in our next vlog. Bye.